జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లోని రెడ్డి ఫంక్షన్ హాల్లో శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రవచన నిధి, సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి మహాభారత నవాహ్నిక ప్రవచన మహాయజ్ఞం శనివారం ఉదయం వాసవిమాత ఆలయం నుండి టవర్ సర్కిల్, అంబేద్కర్ చౌరస్తా, న్యూ బస్టాండ్ మీదుగా రెడ్డి ఫంక్షన్ హాల్ చేరుకున్నారు. మహాభారత ప్రవచన జ్ఞానయజ్ఞం ఈ సందర్భంగా ప్రారంభించారు. ఈ నెల పద్నాలుగు వరకు ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుందని, దాంతో పాటు శివ సహస్రనామ పారాయణం, సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ప్రపంచ దేశాలన్నీ బాగుండాలంటే మన భారతదేశం బాగుండాలని కాలమహిమ గురించి చక్కని ఉపమానాలను ఉపయోగించి మహాభారతంలోని వివిధ ఘట్టాలను వివరిస్తూ హిందూ ధర్మం గురించి వివరిస్తుంటే శ్రోతలు మంత్రముగ్ధులై విన్నారు. ఈ కార్యక్రమంలో జగదాలయ ఆధ్యాత్మిక బృందం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
క్రమశిక్షణతో ఈరోజు శోభయాత్రగా బయలుదేరుతుంది. మరి మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు పూర్తి అవుతుంది కార్యక్రమం. ఈ రోజు కొద్దిగా సమయపాలన ఉండకపోవచ్చు, ఎందుకంటే శోభయాత్ర ఉంది కాబట్టి కొద్దిగా సమయం అటు ఇటు కావచ్చు. రేపటి నుంచి మాత్రం తప్పకుండా సమయపాలన ప్రకారం కార్యక్రమం నిర్వహించబడుతున్నటువంటి భావన నేను తెలియజేస్తూ, మరి ఈ జగదాలయంలో ఇంత చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరంలో దాదాపు ఎన్నో కార్యక్రమాలు, మరి అందులో ముందున్నటువంటి మన ఆర్యవైశ్యులు కార్యక్రమాన్ని రూపొందించడం కానీ మరందరినీ సమీకరించడం కానీ ఎంతో ముందుంటూ మరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Side side.
జగదాలయంలో మహాభారత ప్రవచనం ధర్మం కోసం, దేశం కోసం, ఈ రెండు బాగుంటే బాగుంటుంది లోకం. ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రపంచం బాగుండాలి అంటే భారత్ బాగుంటే ప్రపంచం. మహాభారత ప్రవచనం ద్వారా భారతీయ సంప్రదాయ ధర్మ వైభవం ఏమిటో ప్రజలు
మనం ఈ తొమ్మిది రోజులు తెలుసుకోబోతున్నాం. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ప్రవచనాలను శ్రవణం చేసి భగవద్ అనుగ్రహాన్ని.
పొందవలసిందిగా కోరుతూ అందరూ కూడా చెప్పండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ధర్మం గురించి తెలియాలి అంటే భారతం వినాలి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం ఆచరిస్తే అది మనను కాపాడుతుంది. కాబట్టి సమగ్ర ధర్మ విశేషాలను చెప్పే మహాభారత ప్రవచనములను ప్రతి ఒక్కరూ కూడా శ్రవణము చెయ్యాలి అని ఆహ్వానిస్తూ అందరికీ ఇదే ఆహ్వానము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మొట్టమొదలు మనం ప్రతిరోజు కోరుకునేది మన భారతదేశం బాగుండాలి, దానిలో మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కోరుకోండి, మన దేశం, మన ధర్మం, మన రాముడు, ఇది ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. జై శ్రీరామ్.
స్థానంలో ఎవరి స్థానంలో ఉంటూ దైవనామ ధరిద్దాం.
పురుషార్థ సిద్ధిప్రదే త్వం మే భక్తి జ్ఞాన వైరాగ్య వివేక వివ సదాశివ సమారంభా వ్యాస శంకర మధ్యమా గురు పరంపరా.
కిందికి దిగితే మనము కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి కార్యక్రమంగా పైకి ఎక్కకండి, మీ దగ్గరికి కంకణాలు వస్తాయి, అర్చకుడు వచ్చి కడతారు. దయచేసి గమనించండి, మీ దగ్గరికే కంకణాలు వస్తాయి, కంకణాలు అందరికీ కట్టడం జరుగుతుంది.
బుక్స్ అన్నీ ఇక్కడ పెట్టిపోండి. నెక్స్ట్ మళ్ళీ రేపు కావాలి, ఎవరు ఇంటికి తీసుకెళ్ళద్దు బుక్స్ ప్లీజ్. దయచేసి ఏమనుకోకండి, అన్ని చదివి చేయండి.
దయచేసి అన్యగా భావించకండి. ఒక ప్రారంభిస్తారు. పైన ఉంటే వారికి ఇబ్బంది ఉంటుంది.
వాగీషాద్యా సుమయం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం.
యం నమామ్యహం రదిందు వికాస మభిరామాం అరవింద సుందరాసే. సత్యం విధాతో నిజభృత్య భాషితం వ్యాప్తిం చ భూతేష్వఖిలేషు చాత్మనః. అదృశ్మద్విబాహుః అపరో హరిః అఫాలలోచనః ద్వైపాయనో విరహకాతర ఆజుహ. వైభవంగా ఉంది అంటే దానికి కారణం కేవలంగా చెప్తున్నాను వినండి. ఈ దేశంలో ఈ దేశానికి ఆత్మస్వరూపమైనటువంటి రామాయణ భారత భాగవతాల ద్వారానే ఈ రోజున మహాభారతం భారతదేశం జగద్గురు స్థానంలో నిలిచి ఉన్నది. రామాయణం చాలాసార్లు వినే ఉంటారు, భాగవతం నేనే చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నాను. జగదాలయంలో రామాయణం చాలా విశేషంగా, భాగవత సప్తాహం చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ ఒక సంవత్సర కాలం క్రితం మనమందరం సంకల్పం చేసుకున్నాం, జగదాలయంలో తొమ్మిది రోజుల పాటు మహాభారత కథా ప్రవచన యజ్ఞం జరగాలి అని. దానికి అనేకంగా ఆటంకాలు వచ్చాయి. అనుకున్న సమయానికి మొట్టమొదలు కాలేదు. కానీ ఆనాడు చేసినటువంటి సంకల్పం ఈనాడు సత్యమైంది మన దగ్గర అనేటువంటి సంకల్పం చాలా రోజుల క్రితమే జరిగింది. ఈసారి కూడా జరుగుతుందా లేదా అన్న ఒక మీమాంసలో ఉండగానే
స్వామివారి అన్నప్రసాదం రెడీ అయింది. అందరూ కూడా తొందరపడకుండా.